మైక్ ఆడ కనిపిస్తుంది?
ఒక బూత్ నుంచి ఇంకొక బూత్కి ప్రజలకి ఇబ్బందికరంగా ఉండే బూతులకు మారుస్తూ వాళ్ళకి ఏ రకంగా అయినా ప్రజలు ఓట్లు వేయకూడదు లేదా దొంగ ఓట్లు కల్పించి వాళ్ళకి ఓట్లు వేయించుకోవాలి, ఈ రకంగా అన్నీ చేశారు.
మైక్ తమ్మలడా.
ఇప్పుడు ప్రజలు వాళ్ళని నమ్మట్లేదు. కాబట్టి ఏ రకంగానైనా ఇంకొచ్చే రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్సీపీని గెలుచుకోవడానికి ఈరోజు ఈ రకంగా దొంగ ఓట్లకి ఒక్కొక్క కాన్స్టిట్యూషన్కి వేల వేలల్లో అడిషనల్గా యాడ్ చేస్తూ మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినా కూడా ఆ నిమిషానికి మమ్మల్ని ఏదో ఒక సర్ది చెప్పి పంపించడమే కానీ వాటిపైన మేము ఒక్కొక్క బూత్లో దాదాపు 150 నుంచి 100 ఓట్లు డిలీషన్స్ ఉంటే మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వాళ్ళు 2% డిలీట్ చేయాలి, దానిపైన ఎక్కువ చేస్తే ఆ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకుంటారని తరువాత మేము మళ్ళీ కలెక్టర్ గారికి మరి ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే తరువాత దానిపైన ఏదో 10%, 20% ఆ రకంగా డిలీట్ చేశారు. కానీ దా ప్లేస్లో దొంగ ఓటర్ లిస్ట్ క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా ఓట్లు గెలిపించుకోవాలి అనే మభ్యపెట్టి ఈరోజు అధికారుల్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రకంగా నడుపుతున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రజలు ఏ రకంగా ఆ ప్రభుత్వంలో అసంతృప్తితో ఉన్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఎంత అండదండలు ఉన్నాయో ఓర్వలేకనే ఈ వైఎస్ఆర్సీపీ ఈరోజు ఎమ్మెల్యేలు ఒక్క కాన్స్టిట్యూషన్ నుంచి ఇంకో కాన్స్టిట్యూషన్కి మార్చడం, ఎంపీలు ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఎన్ని రకాలుగా చేసినా కూడా రాబోయేది తెలుగుదేశం జనసేన సంయుక్తంగా వస్తుంది. తెలుగుదేశం జనసేన పార్టీ ఏర్పడుతుంది. దయచేసి అధికారులు ఇప్పుడే తిరుపతిలో జరిగిన దానికి ఎంతగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారి ఓటర్లను అధికారి యొక్క కీ యూజ్ చేసుకొని ఇక్కడ ఉండే అధికార వైఎస్ఆర్సీపీ నాయకులు, మంత్రులు ఏ రకంగా వాళ్ళతో ఆడుకుంటున్నారు. ఈరోజు ఎవరైతే ఆ తప్పులు చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారు. కానీ అధికారులు వారికి సపోర్ట్ చేసిన దానికి ఈరోజు అందరూ కూడా సస్పెండ్ అవుతున్నారు. కాబట్టి ఆ అధికారులు కూడా ఇవన్నీ గమనించాలి. రాబోయే ఎలక్షన్లో ఈరోజు ఏదో ప్రభుత్వం ఉంది కదా అని చేస్తే రేపు దెబ్బతినేది మీరే అని కూడా ఆలోచించి ప్రజలకి న్యాయం జరిగేలాగా కూడా చేయాలని కూడా కోరుకుంటున్నాను.